పురాణాల్లో ఎన్నో గొప్ప యుద్ధాలున్నాయి. కాని ఇది మంచికి చెడుకి మధ్య జరిగిన ఒక మహాసంగ్రామం. లంక కోసం జరిగిన ఈ యుద్ధంలో ఒక మహారాక్షసుడి పతనం ఎలా జరిగిందో ఈరోజు మనం చూద్దాం. అయితే ఈ కథ మొదలయ్యేది ఏ గెలుపు సంబరాలతోనో కాదు, కానే కాదు. యుద్ధభూమి అంతా నిశ్శబ్దం, నిరాశ. వానర సైన్యం మొత్తం దుఃఖసాగరంలో మునిగిపోయింది. ఎందుకంటే వాళ్ల ఆశాకరణం, వాళ్ల వీరుడు లక్ష్మణుడు చావుబతుకుల మధ్య ఉన్నాడు. సరే, ఇంతటి చీకట్లోనూ ఒక చిన్న ఆశాకిరణం కనిపించింది. అదే మన కథలో మొదటి భాగం, ఆశను మోసుకొచ్చిన ఒక పర్వతం. వెంటనే సుషేనుడు అనే ఒక గొప్ప వైద్యుణ్ణి పిలిపించారు. ఆయన లక్ష్మణుణ్ణి పరీక్షించి చెప్పాడు, ప్రాణాలు కాపాడాలంటే ఒకే ఒక్క దారుంది. అది కూడా హిమాలయ పర్వతాల్లో ఎక్కడో దొరికే ఒక అరుదైన మూలిక. దాని పేరు సంజీవని. అంత కష్టమైన పని, అసాధ్యమనిపించే పని మరి ఎవరు చేయగలరు? ఇంకెవరు, ఆ బాధ్యతను మన హనుమంతుడే తీసుకున్నాడు. వాయువేగంతో ఉత్తర దిశకు దూసుకెళ్లాడు. కాని అక్కడికి వెళ్ళాక ఓ చిక్కొచ్చి పడింది. ఆ మూలికేదో గుర్తుపట్టలేకపోయాడు. సమయమేమో మించిపోతోంది. అప్పుడు హనుమంతుడు తీసుకున్న నిర్ణయం అద్భుతం, అమోఘం. ఆ మూలిక కోసం వెతకడం ఆపేసి ఏకంగా ఆ పర్వతాన్నే పెకిలించుకుని యుద్ధభూమికి తిరిగి వచ్చేశాడు. ఇక చూడాలి, సుషేణుడు వెంటనే ఆ పర్వతం నుండి సంజీవనిని తీసి లక్ష్మణుడికి చికిత్స చేశాడు. అంతే, క్షణాల్లో లక్ష్మణుడు కళ్ళు తెరిచాడు. ఆ ఒక్క దృశ్యం చాలు, వానర సైన్యం మొత్తంలోకి మళ్లీ ప్రాణం వచ్చింది. ఆనందం, ఆశ రెండూ పొంగిపొర్లాయి. చూశారుగా, ఈ మొదటి భాగం మనకు ఏం నేర్పిస్తుందంటే, హనుమంతుడిలాంటి నిస్వార్థం, దృఢసంకల్పం ఉంటే చాలు, అసాధ్యం అనుకున్నవి కూడా అద్భుతమైన విజయాలుగా మారతాయి. ఇక్కడ వానర సైన్యంలో ఆశలు మళ్లీ చిగురుస్తున్నాయి. కాని లంకలో మాత్రం పరిస్థితి పూర్తిగా తారుమారైంది. ఓటమి భయం రావణుణ్ణి వెంటాడుతోంది. ఇక లాభం లేదనుకుని తన బ్రహ్మాస్త్రాన్ని, తన రహస్య ఆయుధాన్ని బయటకు తీయాలని నిర్ణయించుకున్నాడు. అదే మన కథలో రెండో భాగం, నిద్రిస్తున్న ఒక రాక్షసుణ్ణి నిద్రలేప. ఆ రహస్య ఆయుధం పేరే కుంభకర్ణుడు. అపారమైన బలశాలి. ఎంత బలశాలి అంటే అతనికి సరితూగేవాళ్లే లేరు. కాని అతనికో విచిత్రమైన శాపముంది. ఏంటంటే ఆరు నెలలు కళ్ళు తెరవకుండా గాఢనిద్రపోతాడు. కేవలం ఒక్కరోజు మాత్రమే మెలకువగా ఉంటాడు. ఇక తన సైన్యం ఓడిపోతోందని అర్థమైన రావణుడు ఎలాగైనా తన తమ్ముడు కుంభకర్ణుడిని లేపమని ఆజ్ఞాపించాడు. ఇంకేముంది, వేల కొద్దీ సైనికులు ఢంకాలు, భేరీలు, డప్పులు ఎంత హోరెత్తించినా అతను లేవలేదు. అతి కష్టంమీద నానా తంటాలు పడి అతన్ని నిద్రలేపారు. ఇక లేచినవాడికి బలం కావాలి కదా, అందుకే పర్వతమంత విందు ఏర్పాటు చేశారు. అయితే కుంభకర్ణుడు వెరు బలశాలి మాత్రమే కాదు, చాలా వివేకవంతుడు కూడా.
జరిగిన కథంతా తెలుసుకుని తన అన్న రావణుడికి మంచి మాట చెప్పాడు. అన్నా, సీతను రాముడికి తిరిగిచ్చేయి, ఈ అనవసరపు యుద్ధమాపు, ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి అని అడిగాడు. కాని అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణుడు ఆ మాటని అస్సలు పట్టించుకోలేదు. ఇక చేసేదేం లేక, అన్నమాటను కాదనలేక, అది అధర్మం అని తెలిసినా సరే సోదర ప్రేమకు కట్టుబడి కుంభకర్ణుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. అక్కడితో మొదలైంది ఆ రాక్షసుడి విధ్వంసం. యుద్ధభూమిలో కుంభకర్ణుడు అడుగుపెట్టాడో లేదో ఒక ప్రళయం మొదలైనట్టు అనిపించింది. అతని ఉగ్రరూపానికి, అతని కోపానికి అడ్డు అదుపులేదు. కంటికి కనిపించిన వందల కొద్దే వానరుల్ను చేతులతో నలిపేస్తూ, కాళ్ల కింద తొక్కుకుంటూ ఒకటే విధ్వంసం. ఇక వానర సైన్యంలో చెప్పలేని భయం. అంతా చెల్లాచెదురైపోతున్నారు. సుగ్రీవుడు, అంగదుడు లాంటి మహావీరులు కూడా పెద్ద పెద్ద చెట్లను, బండరాళ్లను పెకిలించి అతని మీదకి విసిరారు. అయినా సరే ఏమాత్రం లాభంలేదు. ఆ రాక్షసుడి ప్రళయ వేగాన్ని ఏదీ ఆపలేకపోయింది. అతని బలం ఎంతటిదో చెప్పటానికి ఒక్క ఉదాహరణ చాలు. కొద్దిసేపటి క్రితం ఏకంగా పర్వతాన్నే ఎత్తిన మన హనుమంతుడో, అలాంటి హనుమంతుడు కూడా ఆ ఘర్షణలో గాయపడి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అంటే ఇక ఆలోచించండి. తన మహాయోధులందరూ అలా వెన్నక్కి తగ్గుతుంటే ఇక రాముడు నిర్ణయించుకున్నాడు, రంగంలోకి దిగాల్సింది తానే అని. ఇక్కడి నుంచే అసలు కథ మొదలైంది. పశుబలానికి వివేకానికి మధ్య అసలైన పోరాటం. ఆ ఇద్దరి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందంటే, ఒకవైపు కోపంతో ఊగిపోతూ కనిపించిన ప్రతిదాన్ని నాశనం చెయ్యాలనే ఆవేశంలో ఉన్న కుంభకర్ణుడు, మరోవైపు ప్రశాంతమైన ముఖంతో ప్రతి అడుగులోనూ వివేకాన్ని, నైపుణ్యాన్ని చూపిస్తున్న శ్రీరాముడు. ఇక్కడ రాముడు బలాన్ని బలంతో కొట్టలేదు, తెలివిని వాడాడు. ఒక వ్యూహం ప్రకారం వెళ్ళాడు. తన దివ్యాస్త్రాలను సంధించి మొదట ఆ రాక్షసుడి చేతులను ఖండించాడు. అతన్ని నిరాయుధుణ్ణి చేశాడు. ఆ తర్వాత అతని కాళ్లను లక్ష్యంగా చేసుకుని కదలకుండా చేశాడు. చూస్తుండగానే ఒకప్పుడు అడ్డులేకుండా విధ్వంసం సృష్టించిన ఆ మహారాక్షసుడు ఇప్పుడు నేలమీద తడబడటం మొదలుపెట్టాడు. అలా గాయపడినా కూడా కుంభకర్ణుడు చివరి ప్రయత్నంగా పోరాడటానికి చూశాడు. కాని రాముడు పూర్తి ఏకాగ్రతతో తన చివరి అత్యంత శక్తివంతమైన అస్త్రాన్ని, బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. ఆ ఒక్క దెబ్బకు ఆ కొండంత దేహం పెను శబ్దంతో నేలకొరిగింది. ఎంతలా అంటే అతను పడినప్పుడు భూమి కంపించింది, సముద్రాలు ఉప్పొంగాయి. ఇక వానర సైన్యం ఆనందానికి అవధుల్లేవు. జయజయ ధ్వానాలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఇది చాలా పెద్ద విజయం, నిజమే. కాని రాముడు వాళ్లను హెచ్చరించాడు. సంబరాలకు ఇది సమయం కాదు. అసలు యుద్ధం ఇంకా మిగిలే ఉంది.
ఈ వినాశనానికి అంతటికీ అసలు కారణమైన రావణుడు ఇంకా లంకలోనే ఉన్నాడు. సో ఈ మొత్తం ఘట్టం మనకొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. నిజమైన బలం అనేది కుంభకర్ణుడి శరీరంలా పరిమాణంలో ఉండదు. అది రాముడిలా వివేకంలో, సరైన వ్యూహంలో, దృఢ సంకల్పంలో ఉంటుంది. చివరగా ఒక ప్రశ్న. మన ముందున్న సమస్య ఒక కొండలా అజేయంగా అనిపించినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి మన లోపలున్న ఏ శక్తులు ఆ పరిస్థితి గతిని మార్చగలవు? ఆలోచించండి.